శారద, నేను పెద్దపల్లి జిల్లా ఆర్పీ యూనియన్ అధ్యక్షురాలను. గత 18 సంవత్సరాల నుంచి మేము ఆర్పీగా చేస్తున్నాం. కానీ మాకు జరగాల్సిన న్యాయం మాత్రం జరగలేదు. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు 2000 రూపాయలు ఒకసారి పెంచడం జరిగింది. తర్వాత 4000 రూపాయలు పెంచడం జరిగింది. 6000 రూపాయలతోటి అరిగోస పడుతున్న ఆర్పీలు ఎంతో మంది ఉన్నారు. అయినా కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదైనా చేస్తేది కావచ్చు అనే ఆలోచనతో ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించలేదు. అసలు ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించలేదు. ప్రభుత్వ పథకాలు మాత్రం ప్రజలకు చేరవేరేది మేము. మొన్న జరిగిన కులగణన సర్వేలో ఒక్కొక్క ఆర్పి ఛార్జీలు 3000 రూపాయలు అయినాయి. 3000 రూపాయలు కూడా పెట్టుకొని మేము ఇంటింటికి వెళ్ళి మేము సర్వే చేసినాం. వాళ్ళు తిట్టినా రేపు రాపో మాపు రాపో అని చెప్పినా కానీ మేము సర్వే చేయడం జరిగింది. అయినా కానీ మాకు ఎలాంటి గుర్తింపు అన్నది లేదు. మా డిమాండ్స్ ఏంటంటే, ఈ రోజు డిమాండ్స్ ఏంటంటే, గత 7 నెలల నుంచి మాకు జీతాలు రావడం లేదు. వెంటనే జీతాలు మా అకౌంట్లో మా సమైక్య అకౌంట్లోకి పడాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటిదంటే, 6000 రూపాయలతోటి మాకు జీతం సరిపోవట్లేదు, జీతాలు పెంచాలి. తర్వాత వచ్చేసి మాకు డ్రెస్ కోడ్ లేదు, ఐడెంటిటీ కార్డు లేదు, ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత అన్నది ఏమి లేదు. ఇవన్నీ మాకు కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.